అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి బొమ్మల కొలువు గురించి తెలుసుకుందాము. ప్రతి సంక్రాంతికి కాలపురుషుడు సంక్రాంతి పురుషుడుగా సంక్రమణ పుణ్యకాలంలో భూలోకానికి దిగివచ్చి భూలోక వాసులందరినీ పరిపాలిస్తాడని, ప్రతి సంవత్సరం అతని వాహనం, అతని పరివారం మారుతూ ఉంటాయని ఈ వివరాలన్నీ పంచాంగం చెబుతుంది. ఈ సంక్రాంతి పురుషుల్లే సంకురమయ్య అంటారు. అతడే ఈ చరాచర జగత్తును నడిపిస్తూ ఉంటాడు. ఆయనను స్వాగతిస్తూ అతని గౌరవార్థం సంక్రాంతికి బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు. మనమంతా కాలపురుషుని దృష్టిలో బొమ్మలే. ఈ బొమ్మలను రక్షించే భారం నీదే సుమా అని సంకురమయ్యను విన్నపం చేసేందుకే ఈ బొమ్మల కొలువు అని చెప్తూ ఉంటారు. ఈ విధంగా సంక్రాంతికి పెట్టే బొమ్మల కొలువులో ప్రధాన దైవం సంకురమయ్య పసుపు వినాయకుడికి పూజించాక పసుపుతో పెద్ద ముద్ద చేసి బొట్టు పెట్టి సంకురమయ్యగా భావించి ఆహ్వానం పలికి పూజిస్తారు. ఆ తర్వాత తక్కిన బొమ్మలను పెడతారు. ముఖ్యంగా సంతాన భాగ్యం కోసం, పాడి పంటల కోసం, సుఖమయ కుటుంబ జీవనం కోసం సంక్రాంతిలో బొమ్మల కొలువు పెడుతూ ఉంటారు. వినాయకుడితో పాటు కుమారస్వామితో ఉన్న శివపార్వతుల బొమ్మ తప్పకుండా పెడతారు. పిల్లవాడిని ఎత్తుకున్న తల్లి బొమ్మ కూడా తప్పకుండా ఉంటుంది. మిగతా విషయాల్లో దసరా బొమ్మల కొలువు పద్ధతినే పాటిస్తారు. భోగినాడు పెట్టి కనుమ రోజు కొలువు ఎత్తివేస్తారు. అలా 3 రోజులే ఉంటుంది ఈ బొమ్మల కొలువు. సంక్రాంతి రోజు ప్రసాదాలతో పాటు పసుపు కుంకుమలు, తాంబూలం ముత్తైదువులకు తప్పనిసరిగా ఇస్తారు. ధనుర్మాసం నడిపించిన గోదాదేవి బొమ్మను కూడా తాంబూలంలో ఇస్తారు. సంకురమయ్య బొమ్మలను కుమ్మరి వారికి ప్రత్యేకంగా చేసి మోతుబరి రైతులకు బహుమానంగా ఇచ్చేవారు.